Praise the Lord. Krupa Holy Spirit Fire Power Ministry తరపున మీ అందరికీ శుభాభివందనములు. దైవజనుడు గాడ్సన్ గారు దైవ సందేశమును అందించు ఉండగా మీరందరూ విని ఎంతగానో బలపడాలని, ఆత్మీయ మేలులు ఆశీర్వాదాలు పొందుకోవాలని మన ప్రభువుడైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మేము ప్రార్థిస్తూ ఉన్నాము. Praise the Lord. God bless you to all.
దేవాలయమును శుభ్రము చేయుట. రైట్. అయితే దేవాలయమును శుభ్రం చేయట విషయంలో రెండు రకాల మనకు తలంపులు వస్తాయి. మొట్టమొదటి తలంపు ఏంటి? దేవాలయమును శుభ్రం చేయుట అంటే ఏమొస్తుంది అందరికీ చెప్పండి? మందిరాన్ని కడగడం, మందిరాన్ని శుభ్రం చేయడం, మందిరపు పనిలో మన బాధ్యతగా మనం ఏమైనా చేయడం. ఇది ఎంతమంది చేస్తున్నారు ఆసక్తిగా? మన మందిరాన్ని మనం ఎంతమందిని బాగా చూసుకుంటున్నాం, చేసుకుంటున్నాం? సో చాలా మంది జీవితాలు చూసినట్లయితే ఏం బిడ్డారా, వాళ్ళ ఇంటి మీద ఉన్న మక్కువ ఎక్కువగా ఉంటది, మందిరం మీద మక్కువ తక్కువగా ఉంటదండి. కానీ దేవుని వాక్యం చెప్తుందా, ఇది మన ఇండ్లు, ఇది మనల్ని పరలోకానికి తీసుకెళ్లేటువంటి ఇండ్లు. ఈ లోకంలో నువ్వు చనిపోయినావనుకో, ఈ ఇంటి వారందరూ వస్తారు. ఏ ఇంటి వారు? దేవుని ఇంటి వారు అందరూ వచ్చి పాటలు పాడుతూ స్తుతిస్తూ నీ సాక్ష్యాన్ని చెబుతూ నేను తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ ఇంటిలో ఎవరైతే నాటబడతారో, ఈ ఇంట్లో ఎవరైతే నాటబడతారో వారి యొక్క జీవితాలు ఎట్లుంటాయి తెలుసా? ఆకు వాలక తన కాలము యందు ఫలమునిచ్చు చెట్టు వలె ఉండి వారు నానాటికి అభివృద్ధి పొందుతూ ఈ ఇంట్లో నాటబడిన వారు పరలోకంలో ఉంటారు. దేవునికి స్తోత్రం. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని కనపడతాం. రెండో మాటగా మనం చూసినట్లయితే దేవుని బిడ్డలారా, ఇంటి మీద దేవుడు మనకు దేవుడు మనకి ఇచ్చాడు. ఆ ఇంటి మీద మనకు మక్కువ తక్కువగా ఉంటది. ఈ మాటలోకి వెళ్తే గన మనకు ఈ భూమి మీద చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట. మనకు ఎన్ని ఇండ్లు ఉన్నాయంటే మనకి ఎన్ని ఇండ్లు ఉన్నాయి చెప్పండి? భూమి మీద మనకి ఎన్ని ఇండ్లు ఉన్నాయి? రైట్. వాస్తవానికి చెబితే మనకు 3 ఇండ్లు మనకు వాస్తవానికి ఉండేది. ఈ భూమి మీద 2 ఇండ్లు ఉన్నాయి, ఒక ఇండ్లు పరలోకంలో ఉంది. ఆ పరలోకానికి పోవాలంటే ఈ భూమి మీద ఈ ఇంటిని జాగ్రత్తగా చూసుకోవాలి. సో దాని గురించి నేను మళ్ళీ చెప్తాను. దేవునికి స్తోత్రం. అయితే దేవుడి మందిరపు విషయములో దేవుడి వాక్యం చెప్తుంది, దేవుని బిడ్డలారా, మందిరపు పని చేసేటువంటి వారిని దేవుడు ఏమన్నాడు తెలుసా? దేవుడు ఏర్పరచుకున్న దూతలు అని రాయబడింది బైబిల్లో. రైట్. అయితే ఈ మాటను చూసుకుని మనం ముందుకెళ్దాం. 2 కొరింథీ 4వ 8వ అధ్యాయము 22, 23 వచనాలు మనం చూసుకుందాం.
మరియు
మరియు వారితో కూడా మేము
మా సహోదరుని పంపుచున్నాము.
మా సహోదరుని పంపుచున్నాము.
చాలా సంగతులలో
చాలా సంగతులలో అనేక పర్యాయములు
అనేక పర్యాయములు అతనిని పరీక్షించి
అతనిని పరీక్షించి, ఇక్కడ అండర్లైన్ చేసుకోవాలంట. ఏం చేయాలంట? అండర్లైన్. అతనిని పరీక్షించి
అతడు ఆసక్తి గలవాడనియు.
అతడు ఆసక్తి గలవాడని. చూడండి, దేవుని పని చాలా మందికి ఏముంటదంటే ఆసక్తి ఉండదు. ఒక్కొక్కరిని పరీక్షించినప్పుడు చిదిరించుకునే వాళ్ళు ఉంటారు, కోపగించుకునే వాళ్ళు ఉంటారు, సన్నిగే వాళ్ళు ఉంటారు, నిర్లక్ష్యంగా చేసే వాళ్ళు ఉంటారు, లెక్క చేయని వాళ్ళు ఉంటారు, బాధ్యతను అప్పగించినా కూడా ఆ నాకేం పట్టింది పోనే వాళ్ళు ఉంటారు. సో చాలా మంది చాలా రకాలుగా ఉంటారు. దేవుని మందిరము పట్ల లేదా దేవుని పని పట్ల అశ్రద్ధ కలిగిన వాళ్ళు చాలా మంది ఉంటారండి. కానీ వాళ్ళందరినీ దేవుడు ఏం చేశాడంటే పక్కన పెట్టాడండి. కానీ కొంతమందిని దేవుడు తీసుకున్నాడు. వారిని దేవుడు పరీక్షించినప్పుడు లేదా దేవజనుడు వారిని పరీక్షించినప్పుడు వాళ్ళు దేవుని మందిరం పట్ల ఎటువంటి వాళ్ళుగా ఉన్నారంట? ఆసక్తి కలిగిన వాళ్ళు. ఆసక్తి కలిగిన వాళ్ళు ఇప్పుడును
ఇప్పుడును మీ ఎడల అతనికి కలిగిన
మీ ఎడల అతనికి కలిగిన
విశేషమైన నమ్మిక వలన
విశేషమైన నమ్మిక మూల. చూడండి, దేవుని సంఘములో చేర్చబడిన తర్వాత ఇప్పుడును మీ ఎడల అతనికి కలిగిన ఒక దేవుని సంఘములో చేర్చబడిన తర్వాత సంఘము ఎడలను, దైవజనుని ఎడలను, దేవుని ఎడలను అతనికి కలిగిన విశేషమైన నమ్మికము చొప్పున.
మీ ఎడల అతనికి కలిగిన విశేషమైన నమ్మిక వలన
గమనించండి, ఇక్కడ చాలా మంది జీవితాలు ఫెయిల్యూర్ జరుగుతూ ఉంటది. ఎందుకు తెలుసా? ఇప్పుడు చాలా మంది వారి జీవితాల్లో ఎటువంటి బోధన కోరుకుంటారంటే వాళ్ళకి ఇష్టమైన బోధన కోరుకుంటారు కాబట్టి వారికి ఇష్టమైన చోటుకి వెళ్ళేదానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. నా ఇండ్లు ఇది, నా సంఘం ఇది, నా దైవజనుడు ఇది, నేను పుట్టింది ఇక్కడ, నా జీవిత కాలంలో ఇక్కడ నేను ఉండాలనే తలంపు కలిగిన వారు తక్కువ. దేవుడు నమ్ముకుంటారు కానీ ప్రవాహంలాగా వీళ్ళకి ఇల్లు ఇష్టమైన చోటుకి వెళ్ళిపోతూ ఉంటారు. ఈ సబ్జెక్ట్ గురించి నేను చెప్పాలి అంటే ఒక మాట చెప్పి మళ్ళీ ఇంతలోకి రావాలండి. నాది అని ఎప్పుడంటావు? సంపూర్ణంగా నిన్ను దేవునికి అప్పగించుకున్నప్పుడు, సంఘానికి నువ్వు ఎప్పుడైతే అప్పగించుకుంటావో, దైవజనుడికి కూడా నువ్వు ఎప్పుడైతే అప్పుడు అప్పగించుకుంటావో అప్పుడే నా దైవజనుడు, నా సంఘము, నా పరిచర్య, నా బాధ్యత అందరికీ ఉంటుందా ఇది? Praise lord, hallelujah. నేను సత్యమే చెబుతున్నానండి, నేను ఇంకొకటి చెప్పడంలే. చాలా సంఘాల్లో చాలా మంది స్థిరంగా ఉండరు. కారణం ఏం తెలుసా? వాళ్ళకు మందిరం పట్ల మక్కువ తక్కువ, అందుకే స్థిరముగా ఉండరు. మందిరం పట్ల మక్కువ ఎక్కువ కలిగిన వారు సమయాన్ని వ్యర్థం చేసుకోరు. సమయం దొరికిందా ప్రార్థనా గదిలోకి వెళ్ళి ప్రార్థన చేసుకుందాం, లేదా మందిరానికి వెళ్ళి ప్రార్థన చేసుకుందాం. పాస్టర్ గారు నా దేవున్న పని ఉందా? దేవుడి మందిరంలో నా బాధ్యతలు ఏంటి? నా పని ఏంటి? నేనేం చేయాలి చెప్పు. దేవుడికి పని చేసిన వారిని దేవుడు ఎప్పుడు కూడా చెయ్యి విడిచిపెట్ట దేవుడు కానే కాదు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడిని కనపరచండి. ఒక చిన్న గ్లాస్ నువ్వు కడిగి పెట్టినా, నువ్వు పరగ పట్టుకొని కసువు ఊడ్చినా, నువ్వు ఎంత కసువు ఊడ్చింది దేవుడు కూడా లెక్క వేస్తాడండి. ఇదిగో నా బిడ్డ ఇన్ని దినములు నా మందిరములో పని చేసింది, నా బిడ్డ ఇన్ని రోజులు వంట వండింది. మళ్ళీ చెప్తున్నా, సనుగుతూ గొనుగుతూ ఎప్పుడు దేవుని పని చేయకండి. నిర్లక్ష్యంతో ఎప్పుడు కూడా దేవుని పని చేయండి. దేవుడు నీకు ఇచ్చిన అవకాశాన్ని మటుకు ఎప్పుడు జీవితంలో వదులుకోకండి. ఏది వదులుకున్నామో పర్వాలేదు, కానీ దేవుని పనిని మాత్రము వదులుకోవడం దేవుని చిత్తము కాదు. ఈ మాటను చెబుతూ చెబుతూ ముందుకెళ్దామండి. కొద్ది లోపలికి వెళ్దాం, కొద్దిగా ముందుకెళ్దాం. ఏంటి, చాలా మంది ఏం కోరుకుంటారు? దేవుడు మాకు ఇచ్చినటువంటి గొప్ప కృపను బట్టి నేను మీతో పంచుకుంటున్నాను. వాక్యమును ప్రకటించుము.
ప్రకటించము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము.
ఆ వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము.
అసమయమందును ప్రయాసపడుము. సంపూర్ణమైన దీర్ఘశాంతముతో
సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు ఖండించుము, ఖండించుము, ఖండించుము.
ఉపదేశించుచు ఖండించుము, గద్దించుము, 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 బుద్ధి చెప్పుము.
ఏంటండి వినండి, ఇప్పుడు మీకు చాలా చాలా ప్రాముఖ్యమైన మాట చెప్తున్నాను. ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పు.
గద్దించుము, బుద్ధి చెప్పుము.
ఎవరు చెప్పాలి ఈ మూడు? ఏం చెప్పండి, చెప్పండి ప్లీజ్ చెప్పండి. ఎవరు చెప్పాలా? ఎవరు చెప్పాలా? ఏం తెలియదా మీకు? ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము. చూడండి, దైవజనానికి ఎట్టి అధికారం ఉంది? దేవుడి మందిరములోకి వచ్చిన తర్వాత దేవుని బిడల విషయంలో మీ అందరి కాడికి జాగ్రత్త తీసుకోవాలంట. ఏం చెప్తున్నారు తెలుసా? వాక్యము చెప్పు, వాక్యం ఏం చెబుతుందో చూపించు. అయితే వారి విషయంలో తప్పిపోతారేమో, దేవునికి విరోధంగా జీవిస్తారేమో. అందుకే దేవుడు అంటున్నాడు, ఖండించుము, తప్పు. రెండోది బుద్ధి చెప్పుము, మూడోది గద్దించుము. ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము. ఈ మూడు చెప్పినప్పుడు కూడా మనం లెక్క చేయలేదనుకో, దేవుని వాక్యం ఏం చెప్తుందో చూద్దాం.
ఎందుకనగా
ఎందుకు అనగా మీరు అడుగుతారు, ఎందుకు ఖండించాలా, గద్దించాలా, బుద్ధి చెప్పాలా? కొంతమంది దీన్ని దీవెనగా మార్చుకుంటారు, కొంతమంది లెక్కే చేయరు. ఏమంటారు తెలుసా? రాజ్ కుమార్ అడిగిన, నువ్వేంది నాకు తెలుసు, నాకు తెలుసా, నీ కాడికి పెద్ద పాస్టర్ నాకు తెలుసు, పెద్ద సంఘము నాకు తెలుసు, ఎన్ని డినామినేషన్ నాకు తెలుసు. కొంతమంది ఏం చేస్తారు, గద్దింపును లెక్క చేయరు. చాలా జాగ్రత్త పడాలి, చాలా జాగ్రత్త పడాలి. చూడండి, ఎందుకనగా జనులు అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఇలా చూడండి, జనులంట ఎవరు?
హితబోధన సహింపక.
ఈ జనులు క్రైస్తవులుగా మార్చబడిన వాళ్ళే, దేవుడి మందిరములో ఉన్న వాళ్ళే. కానీ వీళ్ళు ఎటువంటి బోధ కావాలంట? కరెక్ట్ అయిన ఖండించి గద్దించి బుద్ధి చెప్పి సరిచేసే బోధ వాళ్ళకి ఎటువంటి బోధ కావాలంట? నచ్చదంట. 7 రకాల బోతులు ఉంటారు. ఏ బోతులు తెలుసా? నిద్రపోతులు, తిండిపోతులు, తాగుబోతులు, సోమరిపోతులు, తిట్టుబోతులు, గొడ్డుపోతులు. వదరుబోతులు కూడా. గొడ్డుపోతులు ఎవరు తెలుసా? వీళ్ళు ప్రార్థనే చేయరు, వీళ్ళు గొడ్డుపోతులు. వీళ్ళు బైబిలే చదవరు, గొడ్డుపోతులు. వీళ్ళు ఒక ఆత్మలు కూడా దేవుడి మందిరానికి నడిపించరు. వీళ్ళు జీవితకాలం అంతా గొడ్డుపోతులు. గొర్రెలను కనాలా, కానీ వీళ్ళు కనరే కనరా, వీళ్ళు గొడ్డుపోతులు. కానీ మనం ఏ స్థితిలో కొంతమంది నిద్రపోతులు, ఇంటికాడ నిద్ర రాదు. ఇక్కడ మైకులు పెట్టి ప్రార్థన చేస్తుంటే ఇక్కడికి వచ్చా కానీ వెళ్ళిపోయింటారు వీళ్ళు, ఎక్కడికి వెళ్ళిపోయింటారో తెలియదు. వీళ్ళు కనిపిస్తుంటారు నాకు తెలిసి. మళ్ళా ఆదివారం వచ్చే మందిరంలో నిద్ర వచ్చేట్టు నాకు ఎక్కడ నిద్రపోయి నిద్రపోదామని నిద్రపోయేదానికి ఏమన్నా వస్తారేమో అనిపిస్తుంది. నిద్రపోతు పట్టిన దయ్యాలు. Praise lord, హల్లెలూయా. ఆ దయ్యములు యేసు నామములో విడిచిపోవునుగాక. హల్లెలూయా. బుద్ధి లేని కన్యకలు ఏం చేశారంట వాళ్ళు? నిద్రపోయినారంట బుద్ధి లేని కన్యకలు. ఆయన దొంగ వల్ల వస్తాడు, ఎప్పుడు వచ్చాడో తెలియదు. దేవుడి మందిరంలోకి వచ్చి వాక్యాన్ని వీక్షించకుండా నువ్వు తూలినట్లయితే పోయేది నీ జీవితమే. హల్లెలూయా. రైట్, చెప్పు వాక్యం.
ఎందుకనగా జనులు హితబోధన సహింపక
ఎందుకనగా జనులు హితబోధను సహించగా
దురద చెవులు గలవారై
ఏ చెవులు గలవారై? చాలా జాగ్రత్తగా వినండి. వందనాలు, వందనాలు చెప్పండి. దురద చెవులు కలిగిన వారంట. కరెక్ట్ అయిన బోధ వచ్చినప్పుడు ఏమంటే తెలుసా? ఆ పాస్టర్ వాక్యం చెప్తే నాకే గుచ్చుకునింది, నాతోనే మాట్లాడాడు, నన్నే అన్నాడు, నా గురించి చెప్పినారేమో. నేను ఇంతకు కూడా ఒక మాట చెప్పాను. నా దగ్గరికి గాడ్విన్ ఒక వ్యక్తిని తీసుకొచ్చారండి. ఆ ఇద్దరు వ్యక్తిని చూసిన వెంటనే దేవుని ఆత్మ నా మీదికి బలముగా దిగవచ్చి వారి యొక్క జీవితం గురించి మొత్తం చెప్పడం మొదలు పెట్టానండి. వీరు ఎలా వెళ్ళారు? వాళ్ళు రావడం ఎక్కడి నుంచి తెలుసా? అనంతపురం జిల్లా నుంచి ఇక్కడికి వచ్చినారు. మొత్తం విషయం వాళ్ళ గురించి చెప్పినప్పుడు ఈ పక్కనున్నటువంటి గాడ్విన్ అలా అనుకుంటున్నాడు, ఏం జరుగుతుంది ఏమో, అన్నకు నేనేమో చెప్పినట్టున్నానే, ఏమని అనుకున్నాడు ఏమో అని. ఆడికి వెళ్ళినాక చివరికి దేవుడు అన్నాడు, ఈ గాడ్విన్ మీ గురించి నాకేమి చెప్పలే, దేవుడు నాకేది చెప్పాడో అదే చెప్పా. ఈ గాడ్విన్ నా గురించి చెప్పలేదు, గాడ్సన్ దేవుడు నాకేది చెప్పాడో అదే చెప్పాను అన్న. అప్పుడు ఆ గాడ్విన్ అన్నాడు, ఏమని తెలుసా? అమ్మయ్యా నేనేమన్నా చెప్పినా అనుకున్నానేమో అన్నాను.
ఎందుకు ఈ మాట నేను మీ దగ్గర పెడుతున్నాను తెలుసా? వారి యొక్క జీవితాన్ని దేవుడు దైవజనునికి చూపించినప్పుడు మీరు వెళ్తున్నటువంటి వే కరెక్ట్ కాదు, దాన్ని మార్చుకోండి, ఇంకా లేట్ చేయొద్దు, ఇప్పటికే లేట్ చేశారు, బాప్తిసం తీసుకోండి, పాప క్షమాపణ పొందండి. ఆ పాపంతో మీరు జీవించడం దేవుని చిత్తం కాదు. అవి మిమ్మల్ని వెంటాడుతున్నాయి, అవి మిమ్మల్ని ప్రశాంతతనివ్వవు, అవి మీకు నెమ్మదినివ్వవు, మీరు చేస్తున్న మీకు మాటి మాటికి గుర్తొస్తున్నాయి అని అనేకమైన విషయాలు చెప్పినప్పుడు స్టన్ అయిపోయినారండి. వాస్తవానికి వస్తేనే చిన్న ప్రార్థన చేసి ఆ దేవుడు మిమ్మల్ని గొప్పగా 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 దీవించునుగా కానీ నాలుగు ఏదైనా చెప్పింటే వారు నాకు కావాలని డబ్బులు ఇచ్చిండ్రు. వాళ్ళ కాడ ఒక్క రూపాయి డబ్బు తీసుకోలే, ఉన్నది ఉన్నట్టుగా చెప్పి ఇప్పుడే ఇక్కడే బాప్తిసం ఇస్తాం, మీకు చేతనైతే ఇప్పుడే బాప్తిసం తీసుకోండి అన్న. ఈ బోధ సహిస్తారా? చాలా మంచి మాటలు కఠినంగా ఖచ్చితంగా చెప్తే సహిస్తారా? కొంతమంది అవివేకులు పలకండి. చిన్నపిల్లోనికి తల్లిదండ్రులు కషాయం వేస్తారు, వాడికి చేదు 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 అంటాడు, అయినా కూడా తాపిస్తారు. ఎందుకు? వాడిని చేదు పెట్టాలనా లేకపోతే వాళ్ళలో ఉన్న రోగం పోవాలనా? వానికి ఏమో తెలుసా? తెలియదు. చాలా మంది కూడా తెలిసినా కూడా ఇది కరెక్ట్ కాదని లోబడకుండా ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే దేవుని వాక్యం సూటిగా చెప్తుంది, కొంతమంది కరెక్ట్ అయిన బోధకు వాళ్ళు ఏమంట సాటిస్ఫై కారు, ఒప్పుకోరంట. వాళ్ళు ఎటువంటి వాళ్ళంటే దురద చెవులు కలిగిన వాళ్ళు. నన్ను హెచ్చించలేదే, నా భక్తిని చూడలేదే, నేను ఇచ్చిన కానుకలను చూడలేదే, నా పరిశుద్ధతను చూడలేదే, ఆయన నన్నే మాట్లాడతాడే, ఈయన చెప్పినట్టు నేను వినాలనా, ఈయన నా గురించే మాట్లాడతారే అనుకొని కూడా రకరకాల తలంపులతో వెళ్ళేటువంటి వాళ్ళు ఉన్నారు. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, దురద చెవులు కలిగిన వాళ్ళ యొక్క స్థితి గురించి చెబుతున్నానండి. కొంతమంది ఏముంటుంది తెలుసా? ఏ మాట వస్తుంది దాన్నే పట్టుకుందాం, అన్నాం అన్నాం అన్నాం. కొన్ని సంవత్సరాలుగా దేవుడి వాక్యాన్ని మీరు చెప్పింటాం చూడు, అవి ఒక్కటి కూడా వినరు. కఠినంగా ఏదైనా కొద్దిగా గద్దించినాం అనుకో, నువ్వు అన్నా నేను మందిరంలోకి రాను. అబ్బా ఎంత మంచోళ్ళే కదా వీళ్ళు, ఏం పలకరించి చప్పట్లు కొట్టండి, కొడతారా? చప్పట్లు కొడతారా? పాస్టర్ గారు ఒక మాట అంటానే ఈ మాట అనే విధంగా మీ బిహేవియర్ తెచ్చి పెట్టుకొని ఆయన గద్దించి అనిన వెంటనే ఇక నేను మందిరానికి రాను పాస్టర్ గారు అన్నారంటే మీరు చప్పట్లు కొడతారా? కొట్టే అధికారం ఉంది, గద్దించే అధికారం ఉంది, సరిచేసే అధికారం ఉంది, అవసరం మీద ప్రాణమైన పెట్టే అధికారం ఉంది. నీ ఆత్మ పరలోకానికి పోయేంత వరకు చూసుకునే అధికారం దైవజనానికి ఉంది. కానీ సొట్టు కోసం ఎదురు చూస్తుంటారు, అంటే దాటుకుందాం, అంటే రాకుండా మానుకుందాం. ఎప్పుడప్పుడు అంటారు, ఏ సొట్టు దొరికితే మందిరం నుంచి బయటికి వెళ్ళిపోదామా? ఇటువంటి వాళ్ళు లేరంటవా? దొరికితే చెప్పు పోతా, ఒకవేళ దొరకకుండా పోయినావు అనుకో, ఎందుకు మందిరాన్ని విడిచిపెట్టినావు చెప్పు. ఇటోళ్ళు కూడా ఉండే ఉంటారు. కానీ వాస్తవం దేవుని వాక్యం చెప్తుంది, ఏ దైవజనుడు కూడా చెప్తున్న ఒక సేవకుడిగా కన్నా ఆత్మల పట్ల వేదనతో కన్నా, ఎన్నో కన్నీళ్ళతో మిమ్మల్ని కన్నా, ఈ కన్న దైవజనుడి ప్రాణం ఉన్నంత వరకు ఏముంటుందో తెలుసా?
మీరు ఒక్కటికి మర్చిపోయి మందిరాన్ని మర్చిపోతారు, సేవకుని మర్చిపోతారు, బాప్తిసం తీసుకుని మర్చిపోయారు, ఇంకో చోటికి పోయి మళ్ళీ అక్కడ మళ్ళీ బాప్తిస కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తారు. ఇవన్నీ మీరు చేస్తారు. కానీ ఒకసారి బాప్తిసం ఇస్తే దైవజనుని హృదయంలో చచ్చిపోయేంత వరకు ఈ బిడ్డకి నేను బాప్తిసం ఇచ్చాను, ఆ దైవజనుడు ఏడుస్తూనే ప్రార్థన చేస్తుంటాడు. తెలుసా మీకు దైవజనుడి యొక్క బాధ అట్లాంటిదండి. నా బిడ్డ, నా బిడ్డ, నా బిడ్డ, నా బిడ్డ అని ఉంటుంది. అంత భారం కలిగిన వాడు దైవజనుడు, విడిచిపెట్టేవాడు కాదు. మన మధ్య దైవజనుడిని విడిచిపెడతాం, సంఘాన్ని విడిచిపెడతాం. కఠినమైన బోధ వచ్చిందనుకో, సంఘం ఎవరో పాస్టర్ ఎవరో కూడా తెలియదు. చూడండి, వీళ్ళకంట ఏ చెవులంట? దురద చెవులు. దురద చెవులు కలిగిన వారి గురించి చెప్తున్నాడు దేవుడు. చెప్పురా బిడ్డ.
దురద చెవులు గల వారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన
తన స్వకీయ దురాశ, నేను ఎట్టున్నా పర్వాలే కానీ నా జీవితాన్ని ఏది ఏమి మాట్లాడకూడదు, నా ఇష్టానుసారంగా నేను ఉంటాను. కానీ నాకు వాక్యం కావాలా, ప్రార్థన కావాలా, మందిరం కావాలా. దీని శభాష్ నీ భక్తి కరెక్ట్ అనేటువంటి దైవజనులు కూడా కావాలా. ఈ దైవజనుల కోసం మీరు ఏం చేస్తారంట?
బోధకులను తమ కొరకు పోగు చేసుకొని
అనుకూలమైన బోధకులను తమ కొరకు, ఈయనే నా పాస్టర్ పోగు చేసుకుంటారంట. అమ్మ సుబ్బలక్ష్మి తల్లి వింట్రా, ఎటువంటి క్రైస్తవులు ఉన్నారు చూడండి. కఠినమైన బోధ వచ్చిందనుకో ఎంత దూరమైనా వెళ్తారో. నాకు ఇష్టానుసారమైన జీవితం జీవిస్తా, నా పాస్టర్ ఈ పాస్టరే, ఇంకా ఏ పాస్టర్లు రారు, ఏ పాస్టర్లు రారు, నా పాస్టర్ ఈ పాస్టరే. ఆ పాస్టర్లకు ఉంటది, వాళ్ళకు ఉంటది. కొట్టటి గట్టిగా ఇప్పుడు చెప్పట్లు. ఆ పాస్టర్కు ఉంటది, వాళ్ళకు ఉంటది. దేవుడు పాస్టర్లు కూడా విడిచిపెట్టడండి. వాక్యం చెప్తున్నా కదా, ఏ పాస్టర్ని విడిచిపెట్టి నన్ను కూడా అందుకే దేవుడు వాక్యం చెప్తాడు, అనేకులు సేవకులు కాకుండా ఏ పాస్టర్ దేవుడు వాక్యాన్ని విన్నట్లయితే ఖండించాలా, గద్దించాలా, బుద్ధి చెప్పాలా, నిజమైన క్రైస్తవుడిగా బ్రతుకు అని చెప్పాలండి. అది క్రైస్తవ జీవితం. ప్రభు కొరకు చచ్చిపో, జీవగ్రంథంలో నీ పేరు ఉండాలా. నువ్వు సంఘాలు మార్చినంత మాత్రాన నీకు పరలోకం రాదు. నీ బ్రతుకును మార్చుకుంటేనే నీకు పరలోకం. కొట్టు గట్టిగా చప్పట్లు. అది చాలా ప్రాముఖ్యమైందండి. వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు ఈ ఇష్టమైనటువంటి జీవితం జీవిస్తారు. ఇందుకు అనుగుణంగా వీరిని ప్రేమించి వీరికి పెళ్ళిళ్ళు, వీరికి కావలసినవన్నీ చేసేటువంటి పాస్టర్ గారిని కూడా సిద్ధపరచుకుంటారంట.
అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకొని
వాళ్ళ అంటే బోధకులు వాళ్ళ కొరకు అంటే వీళ్ళ కొరకు సపరేట్గా ఉన్నారు. వీళ్ళు ఇష్టానుసారంగా జీవించే జీవితం కలిగిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళ కొరకు వీళ్ళను కరెక్ట్ కరెక్ట్, రైట్ రైట్. ఏ పని ఉందా మందిరానికి రాకుండా మనలే, ఇబ్బందిగా ఉందా సర్లే, నువ్వు 2 పెళ్ళిళ్ళ 3 చేసుకో చేసుకో పర్లేదు, దేవుడు చూస్తుంటారు పర్లేదు. ఏం చెప్పు, లవ్ చేసుకుని లేచిపోయినారా? వచ్చి నేను చేస్తాను పెళ్ళి. చచ్చిపోయినావా? ఓకే, నీ గురించి ఘనంగా నేను చెప్తాలే. వాళ్ళకి ఏది ఓకే అంటే, లేకపోతే దశం భాగాలు రావు, లేకపోతే ఏమి రావు. వాళ్ళు కరెక్ట్ అయిన పాస్టర్ గారికి వచ్చి చాలా వదులుకోవాలా, వదులుకోవాలంటే వదులుకోరు. ఒక వ్యక్తి గురించి చెప్తా వినండి, భయపడొద్దు, ధైర్యంగా వింటారు కదా. వందన, భయపడకుండా ధైర్యంగా వినండి. ఒక ఆమె ఒక అతన్ని పెళ్ళిళ్ళు చేసుకుని ఇద్దరి పిల్లలు కనింది, ఇద్దరును ముగ్గురును పిల్లలు కనింది. ముగ్గురు అనుకుంటా. ఎంతమందిని? ముగ్గురిని. ఇద్దరు కాదులే, ముగ్గురే కరెక్ట్, ముగ్గురిని. ఎంతమందిని? ముగ్గురు పిల్లలు కనిందండి. పిల్లలు కనిన తర్వాత సుఖ జీవితంలోకి అడుగు పెడుతూ ఉంటే ఒక వ్యక్తి పరిచయమైనాడు. ఆ వ్యక్తి ఈమెతో తిరిగి మళ్ళీ రెండో పెళ్ళి, ఈ పెళ్ళి ఎవరికి తెలియదు, వాళ్ళిద్దరికే. నేను చెప్పేది నిజమే, అబద్ధం కాదు. కానీ వీళ్ళకి దేవుడు లేడంటే, నాకు దేవుడు ఉన్నాడు, నాకు సంఘం ఉంది, నా కాపురు ఉన్నాడు, నా ఇష్టానుసారం జీవితం జీవిస్తా. కనిపించిన వెంటనే పాస్టర్ గారు ప్లీజ్ నా కొరకు ప్రార్థన చేయండి, నేను శోధనలో ఉన్నా, ఇరుకులో ఉన్నా, నిందలో ఉన్నా, అవమానంలో ఉన్నా, భయములో ఉన్నా, లేమిలో ఉన్నా, దరిద్రతలో ఉన్నా, నేనేదో కోల్పోయినట్టున్నా, చనిపోయినంత వరకు ఈ వేదన వాళ్ళని విడిచిపెట్టి పోతుందంటావా? మీరు చెప్పాలి గట్టిగా. మళ్ళీ వారానికి 2 రోజులు ఫాస్టింగ్ ఉంటారు. కానీ దేవుని వాక్యం చెప్తుంది, నువ్వు ఏది వదులుకోవాలనో అవి వదులుకుని జీవితాన్ని కట్టుకుంటే నీ జీవితం బాగుంటుంది. గట్టిగా చప్పట్లు, గట్టిగా చప్పట్లు కూడా దేవుని కనపరుద్దాం. రైట్. అయితే ఇక్కడ చూడండి, మీరు ఏం చేస్తున్నారు? కంటిన్యూ చేయి బిడ్డ.
సత్యమునకు చెవినెయ్యక
సత్యమునకు చెవు, సత్యానికి చెవి ఇచ్చింటే పాపానికి చోటయో. సత్యానికి చెవి ఇచ్చింటే కరెక్టే నా బ్రతుకు చెడిపోక తలకే, నా శోధలో పడక తలకే, నా జీవితంలో పాపాలు ఎంటర్ కాక తలకే, నేను చేసే భయంకరమైన తప్పిదముతో జీవితాన్ని నాశనం చేసుకోక తలకే, సత్య వాక్యం ఏం చెబుతుందో దానికి లోబడితే ఆ వ్యక్తి శక్తివంతమైన వ్యక్తిగా మార్చబడతాడు. ధైర్యంగా చెప్తున్నానండి, సత్య వాక్యానికి ఎవరైతే లోబడతారో వారి భూమి మీద దేనికి భయపడరండి. సత్య వాక్యానికి ఎవరైతే అవిధేయులుగా అవిధేయురాలుగా ఉంటారో వారి జీవితంలో భయమును, భీతిని, లేమిని, దరిద్రతను, శాపాన్ని, నష్టాన్ని, అంతేకాదు దీనికి ముందుంది ఏంటి? అతి భయంకరమైన నరకము.
అంతేకాదు, మన ఇష్టమైన జీవితం జీవిస్తే దీర్ఘ వృద్ధాప్యంలోనికి వెళ్ళి, దీర్ఘ ఆయుష్తో నిండు వృద్ధాప్యంలోకి వెళ్ళి దేవుని దగ్గరికి వెళ్ళవలసిన మనము మన దినములను దేవుడు కుదిస్తాడు. బైబిల్ గ్రంథంలో, సమూయేలు గ్రంథంలో మీరు చదివినట్లయితే ఏలీ కుమారులు దేవునికి విరోధంగా దేవుడి వాక్యపు బోధ తెలిసి కూడా లెక్క చేయకుండా దేవుడి మందిరములకు వచ్చే యవ్వన బిడ్డలతో పాపం అనే ఊబిలో పడి ఇష్టమైన వారికి ఇష్టమైన జీవితానికి జీవించినప్పుడు దేవుడు అనుకున్నాడు, వీళ్ళు మందిరముకు వచ్చి కూడా దేవుడి వాక్యానికి లోబడక దురద చెవులు కలిగిన వారే సత్యముకు లోబడక ఇష్టానుసారమైన జీవితం జీవించినప్పుడు ఆ ఏలి కుమారులను దేవుడు చంపాలా అనుకున్న సత్యము ఎవరితో దేవుడు చెప్పాడు తెలుసా? సమూయేలు ప్రవక్తతో చెప్పాడు. దేనికి? ఒక ఏలి దేవుని ప్రవక్త యొక్క కొడుకులు ఉన్నతమైన స్థితిలో దేవుని కొరకు రోషం కలిగి తండ్రి గారికి గొప్ప సేవ చేసి వాళ్ళు కూడా గొప్ప ప్రవక్తలుగా మార్చబడి దేవుడి చిత్తము చేయాల్సినటువంటి వాళ్ళు సత్య బోధకు చెవి ఒగ్గక. అందుకే జాగ్రత్త, బీ కేర్ఫుల్. నువ్వు వింటున్న వాక్యము నీ జీవితాన్ని కొలుస్తుంది. నువ్వు పరిశుద్ధుడవా, నీతిమంతుడవా, యథార్థవంతుడవా, భయభక్తులు కలిగిన వ్యక్తివా కాదా? నువ్వు భక్తిహీనుడివా, భక్తి పరుడవా? నీలో లోకం ఎంత ఉంది, నీలో పాపం ఎంత ఉంది, నీలో పరిశుద్ధత ఎంత ఉంది? యెషయా గ్రంథములో ఒక మాట ఉంటే తెలుసా? ఎవడు దీనుడై ఆయన యందు భయభక్తులు కలిగి యేసు ప్రభు అంటే గడగడలాడుతూ వణుకుతూ ఆయన మీద లక్ష్య పెడతారో, వారి ఆయనకు భయపడతారో వారి మీద దేవుడు లక్ష్యం ఉంచుతాడని రాయబడిందండి. ఈరోజు పరీక్షించుకో మన పరిస్థితులు ఎలా ఉన్నాయి. నిజమైన భక్తిపరుడు ప్రపంచంలో ఎప్పుడు భయపడ్డండి. నిజమైన భక్తిపరుడికి ఎన్ని పరీక్షలు వచ్చినా కూడా ధైర్యంగా దేవుని వాక్యం చెప్తుంది. వీరి యొక్క పరిస్థితిని గురించి కంటిన్యూ చేద్దాం.
సత్యమునకు చెవినీయక
సత్యమునకు చెవి ఒగ్గక, చెవి ఇవ్వక
కల్పనా కథల వైపునకు తిరుగు కాలము వచ్చును.
కల్పనా కథలకు తిరుగు కాలము వచ్చును.
తిరుగు కాలము వచ్చును.
చూడండి, కథలు చెప్తే వాక్యం కాదు. ఆ కథ, ఈ కథ, ఇంకో కథ చెప్తే మన కడుపు నిండా మందిరానికి వెళ్ళి నవ్వి ఆ కామెడీస్, ఆ జోక్స్, ఆ ఆనందమును పొందుకొని ఇంటికి పోతాం. కానీ ఇక్కడ అలా కాదు. దేవుని వాక్యము నీతో ఏది మాట్లాడుతుందో అది నీ జీవితాన్ని సెటరేట్ చేసుకుని జీవితంలోకి అనుమతించుకుంటేనే నీ జీవితము ఒక ప్రత్యేకమైన జీవితంగా మార్చబడుతుంది. నువ్వు సరి చేసుకో అంటే ఒప్పుకోరండి. కామెడీ ఎక్కడ ఉంటుందో, కథలు ఎక్కడ ఉంటాయో, జోక్స్ ఎక్కడ ఉంటాయో, ఏం చెప్పేది కరెక్టే కాదా? ప్రవచనాలు ఎక్కడ ఉంటాయో, అద్భుతాలు ఎక్కడ ఉంటాయో, ఇంకా రకరకాల వాటి వైపు చూస్తున్నారు. కానీ వాక్యము అనే క్రీస్తు మాట మీద కట్టబడ వాళ్ళు కావాలి.
సత్యం మీద నువ్వు నిలబడే వ్యక్తిగా నువ్వు మార్చబడాలి. ఆ బోధలో నువ్వు నిలబడినట్లయితే ధన్యుడివి, ధన్యురాలివి. ఇందాక చెప్పాను కదా, 10 మంది కుష్ఠరోగుల్లో 9 మంది గాలి కొట్టకపోయినారు, ఒక్కరే యేసు ప్రభువును వెంబడించింది. నీ జీవితంలో ఏ స్థితిలో నువ్వు ఉన్నావు పరీక్షించుకో. సత్యానికి నిలబడే వ్యక్తిగా ఉన్నావా? సత్యాన్ని పక్కన పెట్టి పారిపోయే వ్యక్తిగా నువ్వు ఉన్నావా? నిన్ను పరీక్షించుకో ప్రియ దేవుని బిడ్డ. కంటిన్యూ చేయి బిడ్డ.
అయితే నీవు అన్ని విషయములలో మితముగా ఉండుము,
అన్ని విషయములలో మితముగా ఉండుము, శ్రమపడుము, సువార్తికుని పని చేయము,
శ్రమపడుము, సువార్తికుని పని చేయుము, నీ పరిచర్యను సంపూర్ణముగా జరిగించుము.
నీ పరిచర్యను సంపూర్ణము చేయి. ఇది దేవుడు మాకు ఇచ్చినటువంటి గొప్ప ధన్యత. కానీ విశ్వాసుల విషయంలో ఏ పరిస్థితుల్లో ఉన్నారో పరీక్షించుకోండి. ఉన్న వాక్యాన్ని వాక్యానుసారంగా ప్రకటించకపోతే మాకు మామూలుగా ఉండదండి సేవకులకి. ఈరోజు ఎక్కడ పోతున్నాం మనం? సత్యానికి సాక్షిగా బ్రతకమని దేవుడు చెప్తే ఈరోజు ఏ స్థితిలో వెళ్ళిపోతున్నారు ప్రజలు? పరీక్షించుకోవాలి. అది దేవుని వాక్యంలోకి వెళ్దాం. 2వ కొరింథీ 8వ అధ్యాయం 23వ వాక్యం.
తీతు ఎవడని ఎవరైనా అడిగిన ఎడల,
ఏమా తీతు ఎవడని ఎవరైనా అడిగిన ఎడల
ఎవడని ఎవరైనా అడిగిన ఎడల, అతడు నా పాలివాడును,
అతడు నా పాలివాడును, మీ విషయంలో నా జత పనివాడైనా
మీ విషయములో నా జత పనివాడునై ఉన్నాడనియు,
నా జత పనివాడై ఉన్నాడనియు
మన సహోదరులు ఎవరని అడిగిన ఎడల
సహోదరులు ఎవరిని అడిగిన ఎడల
వారు సంఘముల దూతలను.
వారు సంఘములో దూతలు. ఇక్కడ అండర్లైన్ చేసుకోండి. దేవుని మందిరములో పనిచేసేటువంటి వాళ్ళు ఎవరంట?
దూతలు.
దేవుని దూతలు. కొట్టాల గట్టిగా చప్పట్లు. మన మందిరములో అయినా, ఏరే మందిరములో అయినా, ఏ మందిరములో అయినా వారి యొక్క జీవితం ఎటువంటిదంటే స్టడీ చేయబడినటువంటి జీవితం. అమ్మా జాగ్రత్తగా వినాలండి. అందరూ కూడా దూతలుగా ఉండరు. ఎవరైతే ఆయన పని చేస్తారో వాళ్ళని పరీక్షించిన కల్ముషితం లేకుండా భయము కలిగి భక్తి కలిగి ఆ మహా గొప్ప దేవుని మందిరములో పనిచేసేది తన జీవితంలో ఒక బాధ్యతగా పనిచేస్తారో దేవుడు వారికి ఎట్టు బిరుదు ఇచ్చినాడంటే దూతలు అని రాయబడిందండి. అది మందిరాన్ని క్లీన్ చేసేది కావచ్చు, బాత్రూమ్లు క్లీన్ చేసేది కావచ్చు, చెప్పుల దగ్గర క్లీన్గా ఉండడం కాదు, వంట కావచ్చు, సేవకుల యొక్క బట్టలు ఉతకడం కావచ్చు, సేవకులకి ఇండ్లను క్లీన్ చేయడం కావచ్చు, సేవకులకు పరిచర్య చేయడం కావచ్చు. అది ఎన్నిబడి ఏదైనప్పటికీ కూడా వారు ఎవరు భూమి మీద అంటే దేవుని యొక్క దూతలు. రైట్, దేవునికి స్తోత్రం కలుగునుగాక. సో దేవుని దూతలని ఒక వ్యక్తికి ఎప్పుడు పేరు వస్తుందంటే ఆయన పరిచర్యలో పాల్పంపులు పొంది పనిచేసేటువంటి వారందరూ కూడా దేవుని దూతలు అని పేరు వస్తుంది. రెండో మాటలోకి మనం ఏంటి రెండో మాట? యోహాను సువార్త 2వ అధ్యాయం 16వ వచనం.
పావురములు అమ్మవారితో
వీటిని ఇక్కడ నుండి తీసుకొని పొండి,
వీటిని ఇక్కడి నుంచి తీసుకుని పోండి,
నా తండ్రి ఇల్లు వ్యాపారపుటిల్లుగా చేయకూడని చెప్పాను.
నా తండ్రి ఇంట్లో వ్యాపారపు ఇండ్లుగా చేయకూడదని చెప్పని మాట చూసినట్లయితే యేసు ప్రభు మందిరములోకి వచ్చి పావురములను, ఇంకా చెప్పాలంటే అప్పట్లో గువ్వలు, మేకలు, సో ఇవన్నీ కూడా అమ్మేటువంటి వారు.
చేయకూడని చెప్పాను.
అవన్నిటిని కూడా దేవుడు ఏం చేస్తున్నాడు? నా తండ్రి ఇంటిని వ్యాపారముగా చేయక వారిని తీసివేడి క్లీన్ చేస్తున్నాడండి, వాటిని తొలగిస్తున్నాడు. అందుకే దేవుని వాక్యంలో చెబుతుండగా మీరు చాలా జాగ్రత్తగా వినాలి. రెండు విధాలటువంటి మందిరముల గురించి నేను మీతో పంచుకుంటే, మొట్టమొదటి మందిరం దేవుడి మందిరం. దేవుడి మందిరాన్ని యేసు ప్రభు ఏం చేశాడంట? క్లీన్ చేయడం మొదలు పెట్టాడండి. రెండో మాటగా నేను మీకు చెప్పాను, దేవుడి మందిరములో ఎవరు ఏ పని చేసినా కూడా ఆ దేవుడు వారిని దూతలుగా నియమించాడనేది సత్యము. అయితే రెండవ మందిరం గురించి నేను మీతో పంచుకుంటే ఈ లెంత్ డేస్ లో రెండవ మందిరం ఏంటి? రెండవ మందిరం గురించి మూడు మాటలు మనం మాట్లాడుకుందాం. మొదటి కొరింథీ 6వ అధ్యాయం 15వ వచనం మనం చదువుకుందాం.
మీ దేహములు క్రీస్తునకు అవయవములై ఉన్నవని మీరు ఎరుగరా?
మీ దేహములు క్రీస్తుకు అవయవములు ఉన్నాయని మీరు ఎరగరా?
నేను క్రీస్తు యొక్క అవయవములను తీసుకుని
మీరు క్రీస్తు యొక్క అవయములను తీసుకొని వేశ్య యొక్క అవయములుగా చేయునా?
వేశ్య యొక్క అవయవములుగా చేయుదునా? అదెంత మాత్రమును తగదు,
అది ఎంత మాత్రమును కూడా తగదు.
తగదు.
ఈ మాటలు మనం గమనించినట్లయితే రెండవ దేవాలయం ఏది అంటే మన దేహము.
శరీరం.
వందనాలు చెప్పండి.
వందనాలు.
ఈ మందిరాన్ని క్లీన్ చేసే వారికి ఏమో దేవుని దూతలని పేరు పెట్టారు. మరి దేవుడు మీకు ఇచ్చిన మందిరాన్ని మీరు క్లీన్గా ఉంచుకుంటారో, ఈ మందిరములో అపవిత్రతను, జారత్వమును, అబద్ధమును, ద్వేషమును, కపటమును, వేషధారను. నీ మందిరం నీ ఇష్టం, కూలిపోయింది నీ మందిరమే, నాశనమైంది నీ మందిరమే. కాబట్టి నీ మందిరాన్ని నువ్వు ఏం చేసుకోవాలంట? జాగ్రత్త పట్టుకోవాలా.